సమ్మర్ స్పెషల్ ఎపిసోడ్స్లోని ఈరోజు నేను మీ అందరికీ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మామిడికాయలని ఈ విధంగా అయితే పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వెల్లుల్లిపాయ పైన ఉన్న రేక్ అనేది ఈజీగా రావాలంటే కొంచెం నూనె రాసి అలా వదిలేస్తే పైన ఉన్న రేక్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మూడు గ్లాసుల ఆవాల పిండి అయితే తీసుకుంటున్నాను. అండ్ ఒక గ్లాసుల మెంతి పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో నేను తీసుకున్న మామిడికాయలకి నాకు ఈ కొలత అయితే సరిపోయిందనమాట. సో వీటిని అన్నిటి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చడి కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి కారం అనేది కూడా మేము హోమ్ మేడ్ చేసామండి. కావాలనుకుంటే లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మనకు బయట మార్కెట్లో దొరికే కారం కన్నా మనం ఇంట్లోనే తయారు చేసుకునే ఈ కారం యాడ్ చేయడం వల్ల పచ్చడి అనేది చాలా కాలం నిల్వ ఉంటుంది అండ్ చాలా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ ఆఫ్ సాల్ట్ అయితే దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, ముక్క అనేది బాగా కసిమైపోతుంది. సో అందుకని టూ గ్లాసెస్ సరిపోతాయి. సో మనకు కావాలనుకుంటే థర్డ్ డే మనం యాడ్ చేసుకోవచ్చు. వీటిని అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కర్నూలు ఆయిల్లోని ఇలాగ మామిడికాయ ముక్కలు అయితే డిప్ చేస్తున్నాను. డిప్ చేసి ఈ ముక్కలు అనేది ఈ కారంలోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఒక బౌల్లో అయితే మనం ఏ దాంట్లో అయితే పెట్టాలనుకుంటున్నాం దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మనం ఆ ముక్కలను అయితే కలిపిన ముక్కలు అయితే దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ చేసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది, ముక్క అనేది బాగా ఊరుతుంది అనమాట. మొత్తం ముక్కలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో మనం ఎలా అయితే చేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే కర్నూలు ఆయిలే యూస్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం కూడా నేను ఫిల్ చేసేసుకొని దీన్ని మనం త్రీ డేస్ వరకు అసలు ముట్టుకోకూడదు అనమాట. ముట్టుకోకుండా ఉంటే థర్డ్ డే మనకి చూస్తే అసలు బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఊరితోనూ. ఇలాగ ఫైనల్గా అయితే మొత్తం అయితే నేను యాడ్ చేసేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసి మనం థర్డ్ డే తీసినట్లయితే ముక్క అనేది చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఊరిపోతుంది అనమాట. సో ఇలాగైతే తీసుకుని మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకుని మనం మంచిగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనకి కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా ఆయిల్ తక్కువైనా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ముందే ఎక్కువ యాడ్ చేసుకునే కన్నా కొంచెం తక్కువ యాడ్ చేసుకుని తర్వాత కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి మొత్తం పచ్చడంతా కూడా చిరాకు అయిపోతుంది. ఫైనల్గా మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కదా. సో దానికోసమని కొంచెం నేను ఆయిల్ అయితే కొంచెం కింద యాడ్ చేసి ఈ పచ్చడి అంతా కలుపుకున్న పచ్చడి అంతా కూడా మళ్ళీ మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. అప్పట్లో అయితే మనం జాడీలు యూజ్ చేసేవారు, ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే అంత కేరింగ్ అయితే తీసుకోలేకపోతున్నాం కదా. మొత్తం కూడా బాక్స్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అసలు అందరికీ నచ్చే పార్ట్ ఇదనమాట. సో కింద మనకి ఓటు ఉంటుంది కదా, ఆ ఓట్లో కొంచెం వేడి వేడి అన్నంలోని ఇలాగ కలుపుకుని తింటే ఉంటుంది కదా, అసలు చాలా చాలా బాగుంటుంది. సో మీకు నచ్చినట్టుందని అనిపిస్తుంది. సో నచ్చితే షేర్ చేయండి.